పోలీస్ శాఖలో మతపరమైన దీక్షల విషయంలో కఠినమైన ఆదేశాలు జారీ అయ్యాయి. ముఖ్యంగా డ్యూటీలో ఉన్నప్పుడు Ayyappa Deeksha వంటి మతాచారాలను పాటించకూడదని ఉన్నతాధికారులు స్పష్టం చేశారు. ఒకవేళ ఏ పోలీసు ఉద్యోగైనా మతపరమైన దీక్షలు చేపట్టదలిస్తే వారు తప్పనిసరిగా సెలవులు తీసుకోవాలని సూచించింది. డ్యూటీలో ఉంటూ నల్ల దుస్తులు, నల్ల కండువాలు ధరించి యూనిఫామ్ లేకుండా విధులకు హాజరు కావడం కుదరని పని అని పోలీస్ శాఖ తేల్చి చెప్పింది. ప్రస్తుతం కానిస్టేబుల్ నుంచి ఉన్నతాధికారుల వరకు చాలామంది Ayyappa Mala దీక్ష ధరిస్తున్న నేపథ్యంలో ఈ నిబంధనలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి.
జనరల్గా చెప్పండి, పోలీస్ మాన్యువల్లో ఒక పోలీస్ పర్సన్ డ్రెస్సింగ్ సంబంధించి కానివ్వండి, లుక్ సంబంధించి కానివ్వండి, ఎలాంటి రూల్స్ ఉంటాయి గడ్డం విషయంలో, జుట్టు విషయంలో?
ఇప్పుడు జనరల్గా పోలీస్ డిపార్ట్మెంట్ ట్రైనింగ్ దగ్గర నుంచి కూడా పోలీస్ మాన్యువల్ ప్రకారమే డ్రెస్ కానీ, షూస్ కానీ, బెల్ట్ కానీ, కటింగ్ కానీ ఎవ్రీథింగ్ పోలీస్ మాన్యువల్ ప్రకారమే జరుగుతుంది. పోలీస్ ట్రైనింగ్లో కూడా మీరు ఉదయం ఎన్ని గంటలకు లేవాలి, అదే కాకుండా పోలీస్ డ్రిల్ కూడా మాన్యువల్ ప్రకారమే, లాఠీ చార్జ్ చేసేటప్పుడు కూడా మాన్యువల్ ప్రకారమే, ఫైర్ ఓపెన్ చేసేటప్పుడు కూడా ఒక మాన్యువల్ ప్రకారమే చేయాలి. ఏదేదో చేతిలో కర్ర తీసుకొని వీరబాదుడు ఎట్లా పడితే అట్లా చేసేదానికి లేదు. దానికి ఒక స్పెసిఫిక్గా ఒక డ్రిల్ అంటూ ఉంది, దాని ప్రకారమే చేయాలి. డ్రెస్ విషయంలో కూడా అదే ఫలానా డ్రెస్సు ఇన్స్పెక్టర్కి అయితే ఇన్ని స్టార్లు ఉండాలి, ఎస్ఐకి ఇది ఉండాలి. ముందు కాలంలో కానిస్టేబుల్కి నిక్కర్లు ఉండేవి, ఇంత నిక్కర్లు ఉండాలా, ఇంత లూజ్గా ఉండాలా, అదంతా ఉండేది. ఫలానా కలర్ బెల్ట్ ఉండాలా, టోపీ ఈ విధంగా ఉండాలా, అదంతా కూడా మాన్యువల్ ప్రకారం. అంటే పెద్దలు అంటే అనుభవజ్ఞులు దీన్ని మాన్యువల్ని రచించారు, దాని ప్రకారమే నడుచుకోవాలి. అది ఎవరైనా కూడా జనరల్గా ఎక్సెప్షన్ అంటూ ఏమి ఉండదు. పోలీస్ డిపార్ట్మెంట్లో జనరల్గా సిక్కులకి వాళ్ళు బియర్డ్ పెంచుకోవచ్చు, ఇది పెంచుకోవచ్చు, బట్ యూనిఫారంలో మాత్రం ఎటువంటి తేడా ఉండేదానికి లేదు. ఆయన తల గడ్డం తలపాగా, అది తలపాగాలో కూడా ఎంబ్లం ఉండేటట్టు ఏర్పాటు చేసుకోవాలి, దానికంతా మాన్యువల్ ఉంది. సో మిగతా వాళ్ళకి ఎక్కడా కూడా ఈ విధంగా ఉండాలి అనేది మామూలు డ్రెస్ వేసుకొని ఉండాలని. ఒకవేళ ముస్లింలు ఎవరైనా సాంప్రదాయాన్ని పాటించాలి అంటే వాళ్ళు ట్రిమ్డ్ గడ్డం పెట్టుకోవచ్చు, అంతవరకే. డ్రెస్సులో ఎక్కడా కానీ ఎటువంటి ఇది లేదు. వాళ్ళు ఎక్కడ పోవాలన్నా, ఏ పండుగలు పబ్బాలప్పుడైనా వాళ్ళు ఏదో స్పెషల్ పర్మిషన్ తీసుకొని ఎప్పుడైనా ప్రార్థనలకు వెళ్ళవచ్చు. కానీ అది పర్మిషన్ తీసుకొని పోవాలి, లేకపోతే ఆబ్సెంట్ వేస్తారు ఎక్కడ కూడా. ఇప్పుడు ఒక మాట, పోలీస్ డిపార్ట్మెంట్లో పండుగ అని చెప్పి ఎక్కడో బందోబస్తు చేస్తారు. ఫ్యాక్షన్ విలేజెస్ అనంతపూరు, కడప, లేకపోతే ఎక్కడో ఫ్యాక్షన్ జమ్మలమడుగు లాంటి ప్లేస్లో, లేకపోతే కర్నూలు జిల్లాలో కోయిలకుంట్ల లాంటి ప్రదేశంలో ఎక్కడైనా బందోబస్తు చేస్తే, ఫ్యాక్షస్ విలేజెస్ వేరే బందోబస్తులు వేస్తే, నేను ఈ టయానికి పోతాను ప్రార్థన చేసుకుంటాను అంటే వాడు వెళ్ళిపోతే ఆడ నుంచి ఇక్కడ కొట్టుకొని సావరా, లేదు ఇంకొక కమ్యూనిటీ మీద పై పడరా. కాబట్టి డిసిప్లిన్డ్ ఫోర్సెస్లో అన్నిట్లో కూడా ఒక మాన్యువల్ ప్రకారం ఒక డ్యూటీ చేయాల్సిన అవసరం ఉంది.
ఈ ఆదేశాల పట్ల పోలీస్ శాఖ ఎంత కఠినంగా వ్యవహరిస్తుందో నిదర్శనంగా సౌత్ ఈస్ట్ జోన్ కంచన్బాగ్ ఎస్ఐ కృష్ణకాంత్కు మెమో జారీ అయింది. డ్యూటీలో నిబంధనలు ఉల్లంఘించిన కారణంగా ఈ చర్య తీసుకున్నారు. మతపరమైన ఆచారాలతో పాటు యూనిఫామ్కు సంబంధించిన ఇతర నిబంధనలను కూడా హెడ్ ఆఫీస్ పక్కాగా అమలు చేస్తోంది. పోలీసులు విధిగా తమ జుట్టు, గడ్డం పెంచుకోవద్దని స్పష్టం చేసింది. అలాగే షూస్ లేకుండా సివిల్ డ్రెస్లో డ్యూటీ చేయవద్దని కూడా ఆదేశాలిచ్చారు.
అయ్యప్ప దీక్షలకి నల్ల డ్రెస్ వేసుకుంటాను అంటే పర్మిషన్ ఇవ్వరు. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ని ఏ విధంగా గుర్తిస్తారు మీరు? ఒక యూనిఫామ్ చూసే గుర్తిస్తారు. ఈ పైలట్ని ఎట్లా గుర్తిస్తారు? వాళ్ళకి తెల్ల డ్రెస్ ఉంటుంది. మిలిటరీ వాళ్ళకి ఒక సపరేట్ డ్రెస్ ఉంటుంది. ఆ విధంగానే ప్రజల నుంచి వాళ్ళను ఏర్పరిచి గుర్తించగలం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అంతే. ఇప్పుడు మీరు పోలీసులో ఉండి ఏదో లా అండ్ ఆర్డర్లో మీరు ఉద్యోగం చేస్తూ ఉండి నల్ల డ్రెస్సులు వేసుకొని పోతే ఆ పక్క నుంచి మిమ్మల్ని మభ్య పెట్టాలని ఇంకో 10 మంది నల్ల డ్రెస్ వేసుకొని పోతారు. ఎవరైనా వేసుకోవచ్చు, అయ్యప్ప డ్రెస్సు, ఇంకొక దీక్ష, వెంకటేశ్వర స్వామి దీక్ష. సో అది ఇబ్బంది అవుతుంది. లా అండ్ ఆర్డర్ని మెయింటైన్ చేసేటప్పుడు ఇబ్బంది కావచ్చు. అందువలన మాన్యువల్లో ఖచ్చితంగా మీరు ఈ డ్రెస్లోనే ఉండాలి అని ఉంది. డ్రెస్ చేంజ్ చేసుకోవాలి అంటే అది స్పెషల్ పర్మిషన్ తీసుకోవాలి. ఎక్కడ కూడా జనరల్గా పర్మిషన్ అంటూ ఇవ్వరు. సో మీరు ఒకవేళ అంటే స్పెషల్ లీవ్ పెట్టుకోవచ్చు. అయ్యా నేను ఈ విధంగా మతపరంగా నా విశ్వాసాలను నేను కొనసాగించాలి, ఓ 40 రోజులు, 20 రోజులు, 30 రోజులు, 15 రోజులు అని స్పెషల్ లీవ్ తీసుకోవచ్చు. వాళ్ళకి లీవ్ ఎలిజిబిలిటీ ప్రకారం వాళ్ళని గ్రాంట్ చేస్తారు. అంతేగాని ఇప్పుడు నేను Ayyappa Mala వేసుకుంటున్నాను, చెప్పులు వేసుకుని, ఇప్పుడు నీకు ముళ్ళల్లో ఎక్కడైనా డ్యూటీ వేస్తే చెప్పులు వేసుకుని ఉంటే నీకు ఇబ్బంది కదా. ఇప్పుడు యూనిఫామ్ ఫోర్స్ అంటే సర్టన్ డ్రెస్ ఉండాలి, క్లీన్ షేవ్ ఉండాలి, గడ్డం జరిగి ఉండాలి మిలిటరీలో కానీ ఎక్కడైనా కూడా. సో అదేవిధంగానే ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు ఇట్లాంటి ఇప్పుడు సమూహంలో అందరూ నల్ల డ్రెస్ వేసుకొని వస్తే ఎవరెవరిని కొడుతున్నారో తెలియదు కదా. పోలీసు వాళ్ళు కొట్టినారు, నల్ల డ్రెస్ వేసుకున్న పోలీసు వాళ్ళు కొట్టినారు అంటారు కదా.
మతపరమైన దీక్షల పట్ల అడ్డు చెప్పకపోయినా డ్యూటీ నిబంధనలకు ప్రాధాన్యత ఇవ్వాలని ఉన్నతాధికారులు సూచిస్తున్నారు. ఎవరైనా దీక్షలో పాల్గొనాలని నిర్ణయించుకుంటే వారు ముందస్తుగా ఉన్నతాధికారుల అనుమతులు తీసుకోవాలి. అలా అనుమతి తీసుకున్న వారికి 2 నెలల పాటు సెలవులు మంజూరు చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని అధికారులు చెబుతున్నారు. మొత్తానికి పోలీసు ఉద్యోగులు డ్యూటీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా యూనిఫామ్ ధరించి శాఖా నిబంధనలను పాటించాలని, వ్యక్తిగత మతాచారాల కోసం విధులను వీడదలుచుకుంటే సెలవు తీసుకోవాలని పోలీస్ శాఖ స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది.